ఇండియన్ సినిమా హిస్టరీలోనే మరో క్రేజీ కాంబినేషన్ రాబోతుందా? Allu Arjun Atlee project double A double two గురించి రోజుకు షాకింగ్ అప్డేట్ బయటకు వస్తుంది. ఇప్పటికే బాలీవుడ్ బ్యూటీ దీపిక పదుకొనే పేరు ఫిక్స్ అయింది. ఇప్పుడు మరో బిగ్ యాక్షన్ స్టార్ ఎంట్రీపై హాట్ బజ్ వినిపిస్తోంది. ఈ న్యూస్ నిజమైతే ఇండియన్ స్క్రీన్ పై ఇప్పటి వరకు చూడని లెవెల్ యాక్షన్ డాన్స్ ఉండబోతుందట. అసలు ఆ స్టార్ ఎవరు? ఎందుకు ఈ సినిమా మీద ఇంత హైప్? ఈ ప్రాజెక్ట్ సౌత్ సినిమా రేంజ్ ను ఎలా మార్చబోతుంది? Let's have a look.
Allu Arjun Atlee combination లో తెరకెక్కనున్న భారీ ప్రాజెక్ట్ ఏ టూ త్రీ పై రోజుకో క్రేజీ అప్డేట్ బయటకు వస్తుంది. ఇప్పటికే ఈ సినిమాలో హీరోయిన్ గా దీపికా పదుకొణె ఫిక్స్ అయింది. మరోవైపు జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా ఈ లిస్టులోకి Bollywood action star Tiger Shroff పేరు చేరడంతో సోషల్ మీడియాలో హీట్ పెరిగింది. ఇది నిజమైతే ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఇద్దరు top dance and action stars ఒకే స్క్రీన్ పై కనిపించబోతున్నారు. అల్లు అర్జున్ డాన్స్ గ్రేస్ కు, టైగర్ ష్రాఫ్ యాక్షన్ స్టైల్ కు ఫ్యాన్స్ ఇప్పటికే ఫిదా అవుతున్నారు. ఈ కాంబో నిజమైతే థియేటర్లలో పూనకాలు ఖాయమని చెప్పొచ్చు. అయితే ఇక్కడే ఒక చిన్న డౌట్ మొదలైంది. అట్లీ ఈ సినిమాను దాదాపు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. అందుకే బాలీవుడ్ మార్కెట్ పై ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తోంది. వరుసగా నార్త్ స్టార్స్ ని తీసుకుంటుండడంతో ఇది అసలు సౌత్ సినిమా లేక ఫుల్ బాలీవుడ్ మూవీయా అనే చర్చ నడుస్తుంది. tollywood లో అల్లు అర్జున్ కు ఉన్న బ్రాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మలయాళం, కన్నడ మార్కెట్లలో కూడా ఆయనకు మంచి క్రేజ్ ఉంది. తమిళ్లో అట్లీకి సాలిడ్ ఫాలోయింగ్ ఉంది. కానీ సినిమాలో ఎక్కువగా ఇతర భాషల నటులే ఉంటే తమిళ ఆడియన్స్ ఈ సినిమాను ఎంతవరకు ఓన్ చేసుకుంటారనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. సాధారణంగా తమిళ ప్రేక్షకులు తమ భాష, కల్చర్, లోకల్ నటులపై ఎక్కువ ప్రేమ చూపిస్తారు. సినిమా అంతా అవుట్ సైడ్ స్టార్స్ తో నిండిపోతే అక్కడ కనెక్ట్ తగ్గే ఛాన్స్ ఉందని సినీ వర్గాలు అంటున్నాయి. అయితే అట్లీ విజన్ ఎప్పుడూ గ్లోబల్ లెవెల్లోనే ఉంటుంది. ఒకవేళ టైగర్ ష్రాఫ్ ఈ ప్రాజెక్ట్ లో భాగమైతే అది కేవలం స్టార్డమ్ కోసం కాకుండా హై వోల్టేజ్ యాక్షన్ సీన్స్ కోసం అయ్యే అవకాశం ఉంది. ఇద్దరు టాప్ డాన్సర్లు కలిసి చేసే సాంగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని ఫ్యాన్స్ ఇప్పుడే ఫిక్స్ అయిపోయారు. టైగర్ ష్రాఫ్ ఎంట్రీపై ఇంకా అఫీషియల్ కన్ఫర్మేషన్ రాకపోయినా ఈ బజ్ చూస్తేనే ఏ టూ త్రీ సినిమా రేంజ్ ఏంటో అర్థమవుతుంది. బాలీవుడ్ మార్కెట్ ను టార్గెట్ చేస్తూనే లోకల్ ఆడియన్స్ ను ఎలా మెప్పిస్తారో చూడాలి.